చెబుతాను వింటారా మన చరిత్రని, కనులారా చూస్తారా గ్రామ చరిత్రని.
మీరు చూస్తున్నది ఈ కొండ పేరు బైనీడికొండ. ప్రకాశం జిల్లా దర్శి మండలంలోని వెంకటాచలంపల్లి ఇలాకాలో కొత్త నడింపల్లి వద్ద ఉన్నది. ఇది చుట్టూ చెట్లతోటి పొదలతోటి పక్కనే పులివాగు ఒడ్డున ఉన్నది అనమాట. ఇక్కడ ఒక సుమారు 100 సంవత్సరాల క్రితం ఒక చిన్న గుడిని నిర్మించారు. మామూలుగా బైనీడికొండ అంటే మనం కాలభైరవుడు ఉంటా అనుకున్నాం, కానీ ఇక్కడ 1500-1600 సంవత్సరాల నాటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు మనకు నెమలి వాహనుడై కనిపిస్తున్నాడు. దీనిని బైనీడికొండ అని అంటారు. ఈ కొండకు దారి కల్పించి అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది.
చెబుతాను వింటారా మన చరిత్రని.